హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మంచి సమ్మర్ స్పెషల్గా పచ్చళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా పురాతన పద్ధతిలో, అంటే పాతకాలంలో చేసేవాళ్ళు ఈ పచ్చడి అనేది. చాలా ఇప్పుడంటే ఏంటి అంటే నిలవ ఉండదు అన్న ఒకే ఒక కారణం చేత చాలామంది చేసుకోవట్లేదేమో, నాకైతే తెలియదు. కానీ ఈ పచ్చడి మాత్రం ఎంత టేస్టీగా ఉండిద్ది అంటే అంత టేస్ట్ అయితే ఉంటుంది. నిలవ ఉండకపోయినా కనీసం ఒక ఐదు కాయలతోనైనా పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుండిద్ది. రుచి మాత్రం అమోఘంగా ఉండిద్ది అనమాట, అంత టేస్టీగా ఉండిద్ది. ఈ పచ్చడి ఏంటి అంటే మనము ఒక నెల రోజులు తప్పనిసరిగా రూమ్ టెంపరేచర్లో ఉండిద్ది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలల వరకు మనకి నిలవ ఉండిద్ది అనమాట. నేనైతే కనుక ఒక ఐదు కాయలతో ఈ పచ్చడి పట్టుకుంటున్నాను. అది ఏం పచ్చడి అంటే పెసరావకాయ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. చిన్న పిల్లలు కూడా చక్కగా తినేయొచ్చు అనమాట. కారం ఉండదు, చాలా కమ్మగా ఉండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. అది ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పెసరావకాయ ఎలా పట్టుకోవాలో చూద్దాము. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
Hello friends, very good morning. చూసారా ఫ్రెండ్స్, ఇది నైఫ్ చూడంగానే మీరు మటన్ చికెన్ నాన్ వెజ్ అనుకునేది, అది కాదు, మన సమ్మర్ స్పెషల్. ఎందుకంటే ఈ చెక్క పెట్టాడు, కత్తి పట్టుకున్నాడు, వీడు మటనో చికెనో నాటుకోడు అనుకుంటున్నారేమో, అదేం కాదు, మన సమ్మర్ స్పెషల్ అయినటువంటి మంచి చిన్న రసాలు. చూసారా ఎలా ఉన్నాయి? ఇది మీకు ఇలాగా ఇలా తిరిగి ఉంది షేప్ అంటే రసాలని అర్థం. ఎప్పుడైనా సరే చిన్న రసాలు అయితే మార్కెట్లో కంట్లో పడి టప్మని తీసుకొని వచ్చేసాను. దానికోసం మా హౌస్ ఓనర్ గారు అడిగితే కత్తి ఉందన్నారు. సరే అని ఇక నూనె పెట్టి మంచి పొదును పెట్టి రెడీగా ఉంచాను. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మనం ఈ ముచ్చుకులు ఉన్నాయి కదా, అవి తీసేసుకోవాలి. ఎందుకంటే ఈ జిగురు, దాన్ని ఏమంటారంటే సొన, అదంతా చక్కగా నీళ్ళలో ఈ ముచ్చుకులు తీసి ఒక ఐదు నిమిషాలు పెట్టి శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. అది ఇలా ఈ ముచ్చుకు అనేది ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా వాటర్లో పడేసుకుందాం. యాక్చువల్గా అయితే ఇవి మన కట్టి బొంగులు, కర్రలు ఎదురు బొంగులు అమ్ముతారు చూసారా, వాళ్ళ షాప్లో వీళ్ళు ముక్కలు కట్ చేసి ఇస్తారు మనకి. ఎందుకంటే వాళ్ళ దగ్గర కత్తులు గిత్తులు ఉంటాయి.
కాకపోతే ఈ ఐదు కాయల కోసం అటు ఇటు తిరిగి ఎందుకు అని మా అవసరం వరకు మీ మామిడికాయలు ఎక్కడ కట్ చేపిస్తారు ఏంటని అడిగితే, ఎందుకు మన ఇంట్లో ఉంది కత్తి అని అన్నారు. అందుకనే ఇక ఒక జీన్స్ ప్యాంటు, ఒక చెక్క, మేము కూరగాయలు కట్ చేసే చెక్కే తిరగేసి పెట్టా. ఎందుకంటే ఆల్రెడీ ఇదివరకు ఒక నాటుకోడి కొట్టినప్పుడు ఇగో ఈ ఘాట్లు పడ్డాయి చూసారా. ఇక అందుకని దాన్నే ఇక ఇది రాకుండా రెడీ చేసా. వీటిని అయితే శుభ్రంగా సొనను అయితే రుద్ది రుద్ది కడగాలి ఫ్రెండ్స్. శుభ్రంగా కడిగేసి తర్వాత మన పొడి బట్టతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఎందుకంటే మనకి పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి కమ్మగా ఇలా కడుక్కొని మళ్ళీ తడి లేకుండా శుభ్రంగా మనం పొడి బట్టతో అయితే తుడుచుకోవాలి.
పచ్చడి అంటే ఇదేం పచ్చడి అసలు, పెద్ద పెద్ద జాడీలు పట్టేసేసేవాళ్ళు.
అవును, కొబ్బరి కొబ్బరి ముక్కలాగా ఉంది.
ఈ
ఓ పులుపు చూసావా?
హ్మ్.
ఆ టెంకి జీడి రావాలంటే ఇలాగే కొట్టాలి.
హ్మ్.
తర్వాత ఇలాగా ఇవన్నీ మేము మాకెవరో రెప్పలా చూసి చూసి నేర్చుకున్నాం మేము. అప్పుడు ఈజీగా ఈ జీడి ఇలా వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఆల్రెడీ తొక్క తీసుకోవాలి.
హ్మ్. మనం పర్ఫెక్ట్‌గా కొట్టకపోతే ముక్క నలిగిపోయిద్ది.
అది
ముక్క నలిగిపోయి మెత్తబడిపోయిద్ది.
ఈ సైజు ముక్కలు కొట్టుకుంటే చాలు, చాలుగమ్మా.
హ్మ్. చాలు పీస్ అనేది రాకోకుండా బయటికి.
అది ఇలా కొట్టంగానే ముక్క ఇలా ఇడిలిపోవాలి, అది దాని లెక్క.
హ్మ్.
చాలా ఇంక రెండు చేయను దీన్ని చిన్న చిన్నగా తినొచ్చు అంటావా?
రెండు చెయ్యి. హ్మ్.
అలా పరిగెత్తాలి ముక్కలు. ఫ్రెండ్స్, ఎట్టికేలకు మామిడికాయల్ని నరకటం అయితే ఒక పని అయిపోయింది. చక్కగా ఓపిగ్గా ప్రతి ఒక్క ముక్క ఇలా నీట్గా తడి తర్వాత ఇప్పుడు మన ఈ ఉంది కదా ఈ పెంకు, ఈ పెంకులో పల్చటి పేపర్ పొరలా ఉంటుంది, అది కూడా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కొట్టేటప్పుడే తీసేసాను. ఇది శుభ్రంగా తుడిచేసుకొని ఒక్క పది నిమిషాలు అలా ఎండకు ఆరబెట్టేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
అసలు ఎండ మామూలుగా లేదు, ఉమ్మదీసేస్తుంది, చెమటలు కారిపోతున్నాయి. ఇప్పుడైతే నేను ఐదు కాయలు తెచ్చుకొని చక్కగా ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం కొలుచుకుందాము. నేను ఈ ఈ గ్లాస్ని కొలత కింద పెట్టుకుంటున్నాను.
చక్కగా ఈ మామిడికాయల్ని మంచిగా కడిగేసేసి తుడిచి ముక్కలు కొట్టేసేసుకొని ఇప్పుడు దాకా ఫ్యాన్ కింద ఆర్పె ఆరపెట్టుకున్నాను అనమాట. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు మామిడికాయలు అయినాయి. మనము ఏ గ్లాస్ అయితే కొలత పెట్టుకుంటున్నామో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ గ్లాస్నే మనం కొలత కింద మెయింటైన్ చేయాలి. ఇప్పుడైతే నేను నాలుగు గ్లాసులు మామిడి ముక్కలు అయితే అయినాయి. ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాసు వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని కొంచెం దోరగా వేయించుకుందాము. పచ్చి వాసన పోయి కొంచెం కమ్మటి వాసన వచ్చే వరకు ఈ పెసరపప్పు వేయించుకున్నామంటే మనకి పచ్చడి చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే వీటిని వేయించేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ పెసరపప్పుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫ్రై చేసి కూడా ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఇప్పుడైతే చక్కటి కమ్మటి వాసన వస్తుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు కొంచెం చల్లారాక మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే మనకి పెసరపప్పు చల్లారిపోయింది, మనం మిక్సీ పట్టేసేసుకుందాం. బాగా స్మూత్గా పట్టుకోవాల్సిన అవసరం లేదు, అలాగని బాగా బరకగా కూడా పట్టుకోకూడదు. మరీ అంత స్మూత్గా కాకోకుండా మరీ అంత బరకగా కాకోకుండా పట్టుకోవాలన్నమాట. స్మూత్గా అనుకోండి నోటికి చుట్టుకుపోయినట్టుగా అనిపించిద్ది, బరకగా ఉంటే కనుక మనకి పొలుకు తగిలిద్ది. చూడండి, ఇలా ఉంటే సరిపోయిద్ది మనకి పెసరపప్పు.
ఓకే. సాల్టా? మెత్తగా పంచదార పొడిలాగా అయిపోయిందిగా. ఓకే, okay, very good.
కల్లుప్పు కల్లుప్పుని మనం salt కింద చేసుకున్నాం అన్నమాట.
Okay,
అయితే అన్నీ చక్కగా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడైతే మనం పచ్చడి ఎలా కలపాలో స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఫస్ట్ పెసరపిండి ఏ ఏ పచ్చడి అయితే మనం కలుపుకోవాలనుకుంటున్నామో ఆ పాత్రలో ముందు మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం. ఒకటిన్నర గ్లాసు పప్పు పెసరపప్పు తీసుకొని చక్కగా ఫ్రై చేసి పొడి చేసుకుని వేసుకున్నాను. అలాగే పావు గ్లాస్కి ఎక్కువ, అర గ్లాస్కి తక్కువ వేసుకోవాలి ఉప్పు. కావాలంటే మనం లాస్ట్లో చూసుకొని కలుపుకోవచ్చు, మూడో రోజు చూసుకొని కలుపుకోవచ్చు. కల్లుప్పు నేను చక్కగా ఎండబెట్టేసుకున్నాను. ఎండలో ఎండబెట్టుకొని కల్లుప్పు ఇలా సాల్ట్ కింద ప్రిపేర్ చేసుకున్నాను. పావు గ్లాస్కి ఎక్కువ, అర గ్లాస్కి తక్కువ ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
మనకి అంతకి పడితే కనుక మూడో రోజు మనం కలుపుకుంటాం కాబట్టి అప్పుడు వేసుకుందాము. మీకు దూరం నుండి చూపించే కంటే దగ్గరగా ఉండి చూపిస్తేనే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి దగ్గరగా చూపిస్తున్నాము.
ఓకే.
నేనైతే హాఫ్ గ్లాస్ కారం వేసుకుంటున్నాను. టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇంకా ఇందుట్లో ఆవు పిండి కానీ మెంతిపిండి కానీ అలాంటివి ఏమీ వేసుకోమన్నమాట. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. క్లిప్పింగ్ మిస్ అయ్యింది, మేము తీసామనుకున్నాము. ఆ పసుపు వేసేటప్పుడు తీయడం మర్చిపోయాము. వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి.
తిప్పుతుంటే భలే వస్తుంది ఓ సువాసన, గుమగుమలాడుతుంది.
ఇది పెసరావకాయ కాబట్టి ఇందుట్లో మనం మెంతిపిండి కానీ ఆవు పిండి కానీ వేసుకోవట్లేదు.
బా,
ఒకవేళ అవి వేసుకుంటే మనకి పచ్చడంతా మెంతి పిండి ఫ్లేవరును ఆవు పిండి ఫ్లేవరు తెలిసిద్ది, మనకి pesarapindi ఫ్లేవర్ అనేది తెలియదు అన్నమాట. మరి మా అమ్మమ్మ వాళ్ళైతే వేసేవాళ్ళు కాదు. ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక వేసుకోండి, నేనైతే మాత్రం వేసుకోవట్లేదు. ఎందుకంటే మా అమ్మమ్మ మా నాయనమ్మ ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళో సేమ్ అలాగే యాజ్ టీజ్గా మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను.
ఉండలు లేకుండా మూడు మిక్స్ అయిపోయినాయి ఇప్పుడు. ఓకే,
ఇప్పుడైతే చక్కగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. మీకు ఇష్టమైతే కనుక పప్పు నూనె లేదంటే వేరుశనగ నూనె, ఈ రెండిట్లో ఏదో ఒకటి యూస్ చేసుకోండి. నేనైతే వేరుశనగ నూనె యూస్ చేస్తున్నాను. రెండు గ్లాసులు నూనె అయితే తీసుకుంటున్నాను. మనకి సంవత్సరం అంతా పచ్చడి నిల్వ ఉండాలంటే ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఉప్పు ఎక్కువ ఉండాలి. అప్పుడే మనకి పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉండిద్ది అన్నమాట.
అదేమాయిలు చెప్పలేదు.
వేరుశనగ నూనె అని చెప్పా కదా.
ఓకే, పల్లీల నూనెనా? రైట్.
ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాం.
బా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా నాన్న.
మనకైతే చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను ఒక పావు కప్పు వెల్లుల్లిపాయ రెబ్బలు చక్కగా స్కిన్ తీసేసుకొని కొంచెం ఆరపెట్టుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాం.
అయిపోతుందా?
ఇది మొత్తం కలిపేసుకున్నాం కదా, ఒక మూడు రోజులు కొంచెం కూల్గా ఉన్న ప్లేస్లో పెట్టుకుందాం అనమాట. కూల్గా ఉన్న ఇప్పుడైతే మనం పెసరావకాయ చక్కగా కలిపేసుకున్నాము, పెట్టేసేసుకున్నాము. ఇంక మళ్ళీ మూడో రోజున ఎలా ఉంది ఏంటి అన్నది అప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కనుక దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాము. మనం అటు ఇటు నడిచినప్పుడు మన గాలి తగలకోకుండా ఉన్న ప్లేస్లో మనం పెట్టేసేసుకుందాము. ఎందుకంటే పచ్చళ్ళు నిలవ ఉండాలి అని అంటే కనుక వీటికంటూ ఒక సపరేట్ ప్లేస్ ఉండాలి. మన పాతకాలంలో అయితే చూస్తే కనుక చక్కగా అటకల మీద పెట్టేవాళ్ళు, జాడీలో పెట్టేసేసుకొని ఒక వైట్ క్లాత్ పసుపు నీళ్ళలో ముంచి ఆ జాడీ మీద ఆ పసుపు క్లాత్ని పెట్టి కట్టేసేసి చక్కగా అటక మీద పెట్టేవాళ్ళు. ఆ పచ్చడి తీయాలన్నా కూడా చక్కగా తలస్నానం చేసి పచ్చడి తీసేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ కానీ మా నాయనమ్మ కానీ అలాగే చేసేవాళ్ళు మన పాతకాలంలో చూస్తే కనుక. ఇప్పుడు కూడా మనం ఏంటి అని అంటే చక్కగా గాలి తగలని ప్లేస్లో ఒక మూడు రోజులు పక్కన పెట్టేసేసుకుందాం. మూడో రోజున మీకు పచ్చడి ఎలా ప్రిపేర్ అయింది ఏంటి అన్నది మీకు చూపించేసేస్తాను. మూడో రోజు అయిపోయింది, మీ ముందుకు వచ్చేసేస్తాను. మీతో పాటు నేను కూడా ఇది ఓపెన్ చేయడం మూడో రోజు పచ్చడి ఓపెన్ చేయంగానే మంచి కమ్మటి వాసన వస్తుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు చూడండి, మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయింది.
స్పూన్.
ఇప్పుడైతే మనం పచ్చడిని ఒకసారి కలిపేసుకుందాం. డాడీ ఒకసారి ఫోన్ చూడరా. చూడండి, ఫస్ట్ రోజున ఆయిల్ వేస్తే మొత్తం ఆయిల్ ఆయిలీగా ఉంది. మూడో రోజు చూడండి పచ్చడి చక్కగా పీల్ చేసుకుంది. మనకి
వాసన అయితే గుమ్ గుమాయిస్తుంది.
స్మెల్ కూడా మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడైతే ఈ పచ్చడి మనం జాడీలోకి తీసేసుకుందాం.
నువ్వు త్వర త్వరగా జాడీలో పెట్టేస్తే నేను వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేస్తా.
మా వారు ఎప్పుడు తినేద్దామా ఎప్పుడు టేస్ట్ చేద్దామా అని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు.
గ్రేవీ ఫుల్గా వచ్చిందిగా. పెసరావకాయ స్పెషల్ ఇదేనేమో.
అవును, చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఒక ముక్క వేసుకొని నెయ్యి వేసుకుని తింటే ఆహా అద్భుతం అన్నమాట, అమోఘం టేస్ట్ మాత్రం.
ఒక బౌల్లోకి తీసుకుంటున్నాము.
స్మెల్ అయితే అసలు మైండ్ బ్లాక్ అయిపోతుంది.
చూడండి, ఈ జాడీతో అయింది, ఈ బౌల్ నిండా అయింది పచ్చడి.
ఎన్ని ఐదు కాయల,
ఐదు కాయలు.
చిన్న సైజు ఐదు కాయలకి రెండింటి నిండా అయింది పచ్చడి.
అవును.
ఓకే, ఇప్పుడు అందులో వేడివేడి అన్నం కొంచెం నెయ్యి వేసి,
ఇప్పుడైతే కొంచెం వేడి వేడి అన్నం ఇందుట్లో వేసేసుకొని మనం టేస్ట్ చేద్దాం ఎలా వచ్చిందో ఏంటో.
వేడివేడి అన్నంలో నెయ్యి వేసి ఇప్పుడు వాళ్ళ డాడీ మా బేబీ ఇద్దరు టేస్ట్ చేసేస్తారు.
నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఎండకి ఓ మంచినీళ్ళు అవుతాయి. కొంచెం వేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. పచ్చడి చూడంగానే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. వేడి వేడిగా ఉంది అన్నం, పట్టుకుంటే కాలిపోతుంది.
మైకి ఉంటే ఆ స్పైసీగా ఒక పట్టు పట్టేవాడు.
అవును, నిన్నే మొన్న అనుకుంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇక నిన్న విజయవాడ వెళ్ళాడు పెద్ద ఆయన. చిన్న ఆయనకి ఇవాళ ఎగ్జామ్స్ అయిపోతాయి.
బా,
చూడండి ఎంత కమ్మటి వాసన వస్తుందో.
నెయ్యి వేసి అందులో కలిపావు. నువ్వు ఫాస్ట్గా కానిచ్చేస్తే ఫాస్ట్గా తినేద్దాం.
డాడీ ఫస్ట్ ఎవరే పెట్టిన
నువ్వే తినేసేయి, కష్టపడి కట్టావుగా.
సూపర్గా ఉంది. మొత్తం ఉప్పు కానీ కారం కానీ పెసరపిండి కానీ మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నమాట.
ఏంటమ్మా ఏం చేసావు?
పెసరావకాయ పెసరావకాయ పట్టాడు డాడీ.
గుమగుమలాడిపోతుంది.
ఒక్కసారి టేస్ట్ చేయండి ఎలా ఉందో ఏంటో.
Pesaraavakayapachadi
Pesaraavakayapachadi
మీరు కూడా వస్తే మీకు ఒక ముద్ద పెట్టేస్తాను.
మీరు తినేసేయండి, మీరు తినేసేయండి, నేను డైరెక్ట్ కలుపుకొని తినేస్తాను, మీరు తినేసేయండి.
చాలా బాగుందమ్మా.
పచ్చళ్ళు కొట్టి పెట్టుకోవచ్చాక
చక్కగా అన్నీ సరిపోయినాయి. ఇంకో ముద్ద పెట్టమ్మా,
టిఫిన్ చేయరేగా.
టిఫిన్ చేయనీక.
ప్లేట్లో వేసి స్పూన్ వేసి ఇచ్చే మీ డాడీ. నెయ్యి వేసావా?
బాగుంది.
చాలా బాగుంది. అసలు అంత కమ్మగా ఉందంటే మాటలో చెప్పలేను అనమాట. ఇంకా నేను చెప్తే ఏమంటారంటే నువ్వు చేసావు కాబట్టి నువ్వు చెప్పుకుంటున్నావా అంటారు. అదేం కాదు, తప్పనిసరిగా ఒక ఐదు కాయలైనా తెచ్చుకుని పట్టుకోండి. హ్యాపీగా ఇంట్లో అలాగిచ్చేయచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకుని తిన్నారంటే ఇంకా ఇంకేముంది, ఫుల్ఫిల్ అయిపోయిద్ది అనమాట లంచ్ కానీ డిన్నర్ కానీ.
అసలు వదిలిపెట్టరు తింటే.
అంత కమ్మగా ఉంది పచ్చడి, ఏ క్లాస్గా ఉందన్నమాట.
రేపు
తిన్నాం అట్లాంటిది ఇక్కడ టిఫిన్ లేకుండా ఇదే తినేస్తున్నా ఇక.
హ్మ్. ఓకే.
మా డాడీకి పచ్చళ్ళు తింటే వేడి చేసిద్దని ఆయన ఎక్కువ తినరు. కాకపోతే చాలా కమ్మగా ఉండేసరికి ఇంకా ముద్ద మీద ముద్ద లాగిచ్చేస్తున్నారు. ఇప్పుడైతే మనం పెసరావకాయ పట్టుకున్నాం కదా, నెక్స్ట్ ఇంకొక పచ్చడి ఏదో ఒకటి మీకు చేసి చూపిస్తాను. ఒక పది రోజుల్లో దీన్ని దులిపేస్తారు మా వాళ్ళు. అదే ఫ్రెండ్స్ అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you for watching.